బిగ్ బాస్ హౌస్లో భరణి గారు అయితే టాస్క్ మ్యాన్ డెమోన్ మీద అయితే గెలిచారండి. చూడండి ఫ్రెండ్స్, భరణి గారు ఆ ఏజ్లో కూడా డెమోన్తో ఆ టాస్క్ ఆడి గెలవటం చాలా హ్యాపీ. అండ్ డెమోన్ కూడా చాలా అన్యాయం జరుగుతుందండి, చాలా అంటే చాలా. నేను చిన్నగా మాట్లాడటానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ పడుకొని ఉండో వాడిని డిస్టర్బ్ చేయటం ఎందుకని నేను చిన్నగా మాట్లాడు. చూడండి ఆ ప్రోమోలో ఎంత నెగిటివ్గా చూపించారు. ఇంక పట్టట్లేదు పట్టట్లేదు అని డెమోన్ చెప్తుంటే తనుజ వచ్చి ఇటు తీసుకుని ఇటు పెట్టింది, ఏంట్రా ఇది కూడా పెట్టలేవా ఏంట్రా అని చూపిస్తుంది. అంటే జనాలు ఏమనుకోవాలనుకుంటున్నాం, ఒరే డెమోన్ గాడు మొన్నే గారా పెద్ద అడావుడు చేసిండు, టికెట్ ఫినాలే కొట్టేది నేనే అని పెద్ద రుబాబుకు మాట్లాడు, ఏం లేదా డొల్ల అయితే వాడి దగ్గర ఏం లేదురా అయితే ఆడి కోట్లు వేయకూడదు అని ఆ కావాలని ఆ ప్రోమో డెమోన్కి నెగిటివ్ వేశారు. ఇక్కడ లైవ్లో చూసిన తర్వాత ఎంత క్లియర్గా అర్థమైంది, నలుగురు ఐదుగురు వచ్చి పెట్టినా కూడా ఆ స్టిక్ అనేది సరిగ్గా అటాచ్ కాల. తన లక్ అండి, తన బ్యాడ్ లక్, ఏం చేస్తాం, ఏం చేయలేం పాపం. చూడండి ఇంకో టాస్క్ పెట్టారుగా కళ్యాణ్కి అండ్ సుమన్ శెట్టి గారికి డెమోన్కి. డెమోన్ ఎంత తిరగదీసిండు గేమ్, చంపేసిండు అసలుకి, గివప్ ఇచ్చిండు అసలు. ఆ బాక్స్ అదే ఆ కలర్ఫుల్ ఆ పెట్టెలు తీసుకెళ్ళేటప్పుడే టపా టపా అసలు అటో ఇటో వేసి ఎమ్మటెమ్మట్లో దాచిండు, ఎమ్మటెమ్మట్లో పెట్టిండు పెట్టెలో. అసలు టాస్క్లు మట్టి ఇరగదీస్తారండి. తన బ్యాడ్ లక్ అనాలో లేకపోతే టైం బాగోలేదు అనాలో ఏమనాలో నాకేం అర్థం కావట్లా, పాపం అనిపిస్తుంది. అండ్ ఈరోజు కూడా డెమో భరణి గారితో ఓడిపోవటం, మరి ఇప్పుడు ఈ ట్రోల్స్ ఎట్ట చేస్తారో ఏందో నాకేం అర్థం కావట్లా. ఎంతైనా కానివ్వండి డెమోన్కి అన్యాయం జరుపుకుంటూనే వస్తుంది. ఇప్పుడు ఆ ప్రోమో వల్ల అన్యాయమేనా? ఇప్పుడు ఆ టాస్క్లో మరి ఆ బిగ్ బాస్ ఏం చేసిండో లేకపోతే ఏందో భరణి గారిని గెలిపించడానికి చేశారా ఏమైనా నాకేం అర్థం కావట్లా. అండ్ ఏదైనా కానివ్వండి డెమోన్ అయితే లీస్ట్లో ఉండవు. మీకు నచ్చితే ఖచ్చితంగా ఓట్లేయండి, డిజర్వ్ పర్సన్ అండి, టాప్ 5కి డిజర్వ్. తను బ్యాడ్ లక్, మనం ఏం చేయలేం. అలానే చూసోళ్ళు మనం అట్లా అన్యాయంగా వదిలేయలేంగా చెప్పండి. తను టాస్క్లు కానీ ఏదైనా డిజర్వ్ పర్సన్, జెన్యున్గా ఉంటుండు, అలాంటి వాళ్ళకి ఓట్లేయండి ఫ్రెండ్స్. ఇంకోటండి భరణి గారు అయితే ఇక మాటలు అనవసరం అండి, టాప్ 5లోకి వెళ్ళిపోతారు అంతే, మామూలుగా ఉండదు. ఇక టాప్ 5 వెళ్ళిపోవటమే. ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి కెప్టెన్ అవ్వకుండా టాప్ 5కి వెళ్ళిపోతారు అంతే. ఇక మాట్లాడుకోవటం వల్ల ఏమేమి లేవు, సీన్ అర్థమైపోతుందండి. నా లిస్ట్ ఏంటంటే టాప్ 5 లిస్టు: కళ్యాణ్ పడాల, తనుజ పుట్టస్వామి, ఇమానుయేల్ గారు, రీతు అండ్ డెమోన్, వీళ్ళిద్దరిలో ఒకళ్ళు వెళ్తారు, ఇక భరణి గారు. అది వీళ్ళ ఐదుగురు అయితే ఖచ్చితంగా టాప్ 5కి వెళ్తారని నేను అనుకుంటున్నా. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.